ఓడి అమ్మ, టైం ఏమో 9 కూడా కాలేదు ఇంకా. రాజుగారి బిర్యానీ ఆర్డర్ పడ్డది, 146 రూపీస్. అయ్యప్ప సొసైటీలో పికప్ చేసుకొని జీడిమెట్ల కుత్బుల్లాపూర్ పోవాలి సుచిత్ర దగ్గరికి. వామ్మో, ఆ బిర్యానీ రేటు కూడా 146. నా డెలివరీ ఛార్జెస్ ఉండదు కదా మామ, 70 రూపాయలు 80 రూపాయలు ఉంటుంది బిర్యానీ అది. నా డెలివరీ ఛార్జెస్ ఇప్పుడు 146 ప్లేట్ 186 రూపీస్ నా డెలివరీ ఛార్జెస్. బిర్యానీ రేటు మహా అంటే ఓ 90 రూపీస్ అనుకో, 80 90 ఉంటుంది అంతే. అది కూడా ఇంత పొద్దు పొద్దున 9 కూడా కాలే, అంత దూరం ఆర్డర్ తీసుకొని వెళ్ళాలి బిర్యానీ ఆర్డర్. వచ్చేసాం రెస్టారెంట్కి, వచ్చేసాం. రాజుగారి బిర్యానీ. ఏ అమ్మ ఫోటో పడకబట్టే ఫోటో తీద్దాం సెల్ఫీ. వెజ్ దమ్ బిర్యానీ, చికెన్ కూడా కాదు. ఇంకా నేను చికెన్ అయితే 80-90 అనుకున్నా, వెజ్ కాబట్టి ఎంత 69 రూపీస్, 70 రూపీస్ అంతే. బిర్యానీ రేట్ 70 రూపీస్. నా డెలివరీ ఛార్జెస్ 186, 200 వేసుకోండి. ఇంకా బిర్యానీ రేట్ కంటే నా డెలివరీ ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి. వెజ్ దమ్ బిర్యానీ టన్ టన్ టన్. సింగిల్ వెజ్ దమ్ బిర్యానీకి ఇప్పుడు ఇటు నుంచి ఎడికి పోవాలి, మాదాపూర్ నుంచి పోస్ట్ భాగ్యలక్ష్మి నగర్, కుత్బుల్లాపూర్ వెళ్ళాలి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మామ, 188 అంటే కస్టమర్కి ఏమంటారు ఫ్రీ డెలివరీ ఉండొచ్చు, డెలివరీ ఛార్జెస్ పడవనుకుంటా. కుత్బుల్లాపూర్ వెళ్ళాలా, ఎన్ని కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు అటు వెళ్తే అటు ఆర్డర్ పడదు, ఎందుకంటే పొద్దు పొద్దున అటు సైడ్ ఏముంటాయో ఏమో తెలీదు, అటు ఆర్డర్ పడదు. రిటర్న్ అమౌంట్ వేస్తాడు, సప్పుడు దాకా వెళ్ళు బేటా జోన్కి అంటాడు. మళ్ళీ ఖాళీ రావాలి. 14 కిలోమీటర్స్ ఉంది, హాఫ్ అన్ అవర్ పడుతుందంటే వెళ్ళడానికి. గ్రీన్ హిల్స్ సర్లే వెళ్దాం, ఇంకా చేసేదేముంది, ఏం లేదులే ఇక వెళ్ళడమే. ఈ ఎండాకాలం వస్తే చాలు జర్ర ఎండ మొహానికి తగిలినా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఈ ట్రాఫిక్లో వామ్మో అసలే ఉండలేము ఈ ట్రాఫిక్లలో. ఈడ ఓకే ఆ సైబర్ టవర్స్ కానీ జూబ్లీ చెక్ పోస్ట్ కానీ ఈ టైంలో ఆ ట్రాఫిక్లో ఇరుక్కున్నాం అనుకో, ఇంకా మనం ఇంటి దగ్గర స్నానం చేసి వచ్చినా కూడా మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది. ఈడేంది అవలగాడు సిగ్నల్ ఇప్పుడే ఇడిచిండు, ఇప్పుడే ఇడిచిండు, మళ్ళీ అప్పుడే రెడ్ సిగ్నల్ వేసిండు. ఎంత తొందరగానా, జస్ట్ ఎంత 30 సెకండ్స్ కూడా ఇడవలేడు దరిద్రుడు. మళ్ళీ అన్నీ పోయేదాకా వెయిట్ చేయాలా.
ఏం నిద్ర వస్తుందిరా బాబు, కళ్ళకు మొత్తం ఎండ కొడుతుంది కదా, నిద్ర వస్తుంది, కళ్ళు మూసుకొని మూసుకొని పోతున్నాయి. అందుకే 5 నిమిషాలు పక్క కాపుకొని వెళ్దామని పక్కకైతే ఆపేసిన. ఘోరంగా కళ్ళు మూసుకుపోతున్నాయి అసలు. ఫస్ట్ ఆర్డర్ ఇది. మళ్ళీ ఆ ఎండ ఏమవుతుందంటే, నేను ఎండకు ఎదురెళ్తున్నా కదా, సూర్యుడు అటు సైడ్ ఉన్నాడు, సో అటే వెళ్తున్నా కదా, ఎండ మొత్తం కరెక్ట్ కళ్ళ పైన పడడం వల్ల మొత్తం కళ్ళు మూసుకొని మూసుకొని పోతున్నాయి. అమ్మ జరసేపు ఆగిపోవడం బెటర్, లేకపోతే పోయి దేనికో దానికి గుద్దేసుకుంటా. సర్లే వెళ్దాం. ఇంకా 5.3 కిలోమీటర్స్ ఉంది. ఆ డెలివరీ చేసేసి ఓ ఛాయ్ తాగి అప్పుడు స్టార్ట్ అవుదాం. ఒక ఛాయ్ తాగితే సెట్ అవుతుంది నిద్ర. లొకేషన్కి అయితే వచ్చేసిన, కానీ అపార్ట్మెంట్ ఏదో తెలియదు, ఇల్లు ఏదో తెలీదు కస్టమర్ది. కాల్ చేసేద్దాం. 356 అంటే 056 ఏమో. స్విగ్గీ నుండి కాల్ చేస్తున్నానా? స్విగ్గీ ఇక్కడ లొకేషన్లో ఉన్నాను. Kamal, thank you. Hello, delivery completed. Cash on delivery ఉండే ఆన్లైన్ కొట్టేసినట్టున్నాడు కాక. ఇప్పుడు ఎంత 40 మినిట్స్ అంటారు చూడు. 5 మినిట్స్ వెయిట్ చేస్తే ఎలాగో 40 వస్తాయి మనకు, ఆర్డర్ అయితే పడదు ఈడ. సో ఇచ్చేసి సపోర్ట్ దాకా వెళ్ళిపోవడమే. 48 మినిట్స్ పట్టింది ఇది డెలివరీ చేయడానికి. ఇప్పుడు నేను మళ్ళీ లొకేషన్కి వెళ్ళడానికి మళ్ళీ 48 మినిట్స్. టైం బొక్క వ్యవహారాలు ఇవన్నీ. ఇట్లా లాంగ్ పడితే, అంటే ఇటు సైడ్ పడితే ఆర్డర్లు పడవు. అదే ఆ కూకట్పల్లియో మియాపూరు నానక్రామ్గూడను పడ్డదనుకో, ఏదో ఒక 10% 20% ఆర్డర్లు పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇటు సైడ్ పడితే ఆర్డర్లు ఏ పడవు అసలు, మళ్ళీ ఖాళీ వెళ్ళాలి. సర్లే ఓ ఛాయ్ తాగేసి వెళ్దాం. ఇక్కడ ఛాయ్ డబ్బాలు ఏడా కనబడట్లేదు. సరే గాయస్, బాయ్. నేనైతే ఒక ఛాయ్ తాగి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా ఒక లైక్, షేర్, కామెంట్ వేసుకొని వెళ్ళిపోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.